నమస్తే వెల్కమ్ టు ఐఎన్బి న్యూస్ నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో అవకతవకలు పేపర్ లీకేజీకి పాల్పడిన అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు ఆధ్వర్యంలో డాక్టర్ అకాడమీ నుండి గట్టయ్య సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా పీడిఎస్యు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఆర్ క్రాంతి జి మస్తాన్లు మాట్లాడుతూ నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అవకతవకలకు పాల్పడి ఉజ్వల భవిష్యత్తు ఉన్న విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిందన్నారు జాతీయ స్థాయిలో నెంబర్ వన్ ర్యాంక్ అరవై ఎనిమిది మందికి రావడం దానిలో ఒకటే సెంటర్ లో పరీక్ష రాసిన ఎనిమిది మంది ఉండడం అనేక అనుమానాలకు తావితేస్తుందన్నారు దీని ద్వారా విద్యార్థులు తీవ్రమైన ఆందోళనలు గురవుతున్నారని మరికొందరు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు విద్యార్థులకు న్యాయం చేయని ఎడల పిడిఎస్యు ఆధ్వర్యంలో బీజేపీ ఎంపీ అభ్యర్థుల ఇంటిని ముట్టడిస్తామని కేంద్ర ప్రభుత్వాన్ని పిడిఎస్యు హెచ్చరించారు ఈ కార్యక్రమంలో పిడిఎస్యు నాయకులు ఉదయ్ రామకృష్ణ శ్రీకాంత్ విద్యార్థులు పాల్గొన్నారు ఈ రోజు ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలో డాక్టర్ అకాడమీ నుండి సెంటర్ దాకా ర్యాలీ నిర్వహించడం జరిగింది దీన్ని ఉద్దేశించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతదేశ వ్యాప్తంగా కూడా విద్యార్థులు నెట్ ఎగ్జామ్స్ రాయడం అనేది జరిగింది దాంట్లో ఒకటే యూనివర్సిటీకి సంబంధించిన ఒకటే కాలేజీకి సంబంధించిన పది మంది ర్యాంకులు కొట్టి ఈ రోజు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన విద్యార్థులు అన్యాయం చేసిన పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు స్పందించకపోవడం అనేది చాలా బాధాకరం అందులో భాగమే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏవైతే ఉన్నారో కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు స్పందించలేదు తక్షణమే రేవంత్ రెడ్డి గారు దీని మీద స్పందించాలని చెప్పి సందర్భంగా వారికి మేము తెలియజేస్తా ఉన్నాం విద్యార్థులు అనేక ఇబ్బందులు పడి ఈ రోజు యూనివర్సిటీలలో చదువుకుంటూ ఈరోజు కాలేజీలో చదువుకుంటూ కోచింగ్ సెంటర్లు తీసుకొని ఈ రోజు ఎగ్జామ్స్ రాస్తే విద్యార్థులకు పేపర్ లీకేజ్ చేసి అక్కడ ఉన్న అంతకునే ముందు తీసుకుపోయిన పరిస్థితి కేంద్రంలో కనపడతా ఉంది తక్షణే ఎవరైతే చేన్మే ఎవరైతే ఏంటి అతన్ని తక్షణం భద్రాఫ్ చేయాలని చెప్పే సందర్భంగా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి మేము హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్ర కార్యక్రమం ఈ రోజు తీసుకోవడం అనేది జరిగింది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముప్పై ఒక్క జిల్లాలో యాత్రలో నెట్ వ్యతిరేకంగా ఉద్యమాలు నిర్వహిస్తా ఉన్నాం అవసరమైతే బీజేపీ ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఇల్లడి ముట్టడి కూడా రాష్ట్ర రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది మేము సిద్ధంగా అని చెప్పి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాం ఈ ఆలోచన మానుకోకపోతే దీని మీద విషయాలు జరుపుకోపోతే మాత్రం భవిష్యత్తులో పీడిఎస్ విద్యార్థి సంఘం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేద్దానికి వారికి తెలియజేస్తా ఉన్నాం దేశవ్యాప్తంగా నీట్ పరీక్ష ఏవైతే ఉందో నేషనల్ ఎంట్రన్స్ అండ్ ఎలిజిబిలిటీ టెస్ట్ దానికి సంబంధించి అరవై ఏడు మందికి అధిక మార్కులు వచ్చాయని చెప్పేసి యూజిసి నెట్ ప్రకటించింది సో దీంట్లో అనేక అవగతకలు ఏర్పడ్డాయని చెప్పేసి ఒకే ఎగ్జామ్ బ్రాంచ్లో ఒకే సెంటర్లో పన్నెండు మంది విద్యార్థులకు అధిక మార్కులు వచ్చాయి దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ పూర్తిగా వైఫల్యం అయిందని చెప్పేసి ఒకే యూనివర్సిటీకి అన్ని యూనివర్సిటీకి సంబంధించి ఒకే ఎగ్జామ్ పరీక్ష నిర్వహించడం అనేది చట్టబద్ధంగా అది వ్యతిరేకం దాన్ని దానివల్ల అనేక గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన విద్య విద్యార్థులు నష్ట తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు కాబట్టి వివిధ యూనివర్సిటీకి సంబంధించి ఒకే పరీక్షని రద్దు చేసి వివిధ ఏ యూనివర్సిటీకి సంబంధించి అదే పరీక్ష నిర్వహించాలని చెప్పేసి పీఏసీ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా సుప్రీంకోర్టు జడ్జి సిట్టింగ్ జడ్జి న్యాయ విచారణ చేపట్టి ఎన్టీఏ నిర్వహించినటువంటి నీటి పరీక్ష ఏదైతే దాన్ని రద్దు చేసి మరలా దాన్ని పునర్నిర్వహించాలని చెప్పేసి పిడిఎస్కి మేము డిమాండ్ చేస్తాం లేని పక్షంలో బీజేపీ కేంద్రం ప్రజాప్రతినిధులు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఇళ్ళని ముట్టడి చేసి అనేక ఆందోళన కూడా మేము పిలుపునిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా నా పేరు కాంతి పిడిఎస్ జిల్లా అధ్యక్షులు